అది చంద్రబాబు సొంత నియోజకవర్గం chandragiri. అక్కడ పసుపు జెండా ఎగిరి దాదాపు ముప్పై ఏళ్లైంది. ఈసారైనా విక్టరీ కొట్టాలనేది టీడీపీ అధినేత టార్గెట్. మరోవైపు వైసీపీలో కీలక నేత చెవిరెడ్డికి ఈ ఎన్నికలు కీలకం. తన సిట్టింగ్ స్థానాన్ని కుమారుడికి అప్పగించిన చెవిరెడ్డి తన వారసుణ్ణి అసెంబ్లీకి పంపాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. దీంతో chandragiriలో హోరాహోరీ సమరమే జరుగుతోంది. మరి టఫ్ ఫైట్ లో ఈసారి గెలిచేదెవరు? Watch the story. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కీలక నియోజకవర్గం chandragiri. ఎంతో చారిత్రాత్మక నేపథ్యం ఉన్న రాయలకోట chandragiri కీర్తి పతాకాన్ని రెపరెపలాడిస్తూ ఉంటుంది. నియోజకవర్గంలో రెడ్డి, కమ్మ, బీసీ ఓటర్లే అధికం. దీంతో ఎన్నికల్లో రెడ్డి వర్సెస్ కమ్మ సామాజిక వర్గాల మధ్య ఎప్పుడూ పోటీ ఉంటుంది. chandragiri నియోజకవర్గంపై మాజీ మంత్రి గల్లా అరుణకుమారిది చెరగని ముద్ర. నాలుగు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి చేపట్టారామె. కానీ రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున పోటీ చేసి ఓడిన అరుణకుమారి అటుపైన రాజకీయాలకు రిటైర్మెంట్ ప్రకటించేశారు. అంతేకాదు, పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆవిర్భవించిన టీడీపీ ఇక్కడ కేవలం మూడు సార్లే గెలిచింది. గత మూడు దశాబ్దాల్లో ఆ పార్టీ ఆచూకీయే chandragiriలో కనిపించకుండా పోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రబాబు ఈ నియోజకవర్గం నుంచే తొలిసారి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రెండోసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత chandragiri నుంచి కుప్పం వెళ్లిన చంద్రబాబు మళ్లీ chandragiriపై పట్టు సాధించలేకపోయారు. ఇక ఆయన సోదరుడు రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో chandragiri ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత ఇక్కడ టీడీపీ ఎప్పుడూ గెలవలేదు. కాంగ్రెస్ అడ్డాగా ఉన్న chandragiri నియోజకవర్గం రెండు వేల పద్నాలుగు నుంచి వైసీపీ చేతుల్లోకి వెళ్లిపోయింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో chevireddy bhaskar reddy రెండు సార్లు వరుసగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగులో గల్లా అరుణకుమారిని ఓడించగా రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి pulivarthi naniపై విజయం సాధించారు. గత ముప్పై ఏళ్లలో chandragiriలో విజయం టీడీపీకి అందని ద్రాక్షలాగే మారింది. రచ్చ గెలిచిన చంద్రబాబు ఇంట గెలవలేకపోతున్నారంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. వైసీపీ నుంచి ఈ దఫా సిట్టింగ్ ఎమ్మెల్యే chevireddy bhaskar reddy కుమారుడు మోహిత్ రెడ్డి బరిలోకి దిగారు. టీడీపీ నుంచి pulivarthi nani పోటీ పడుతున్నారు. chandragiri నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన chevireddy bhaskar reddy తన కుమారుడికి రాజకీయ వారసత్వం అప్పగించడానికి ఇదే మంచి తరుణంగా భావించారు. తిరుపతి రూరల్ మండలాధ్యక్షుడిగా ఉన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి అడగ్గానే టికెట్ కట్టబెట్టింది వైసీపీ. కుమారుడి గెలుపు కోసం గతేడాది నుంచి పక్కా వ్యూహంతో కదులుతున్నారు chevireddy bhaskar reddy.
ఇదే సమయంలో ఆయన కూడా అనూహ్యంగా ఒంగోలు ఎంపీ అభ్యర్థి అయ్యారు. దీంతో వారంలో ఐదు రోజులు ఒంగోలులో ఉంటున్న చెవిరెడ్డి చివరి రెండు రోజులు తిరుపతిలో ఉంటూ కుమారుడి గెలుపు కోసం పావులు కదుపుతున్నారు. అటు ఒంగోలు గెలుపుతో పాటు ఇటు chandragiriలో కుమారుణ్ణి గెలిపించే బాధ్యతలను చెవిరెడ్డే తీసుకున్నారు. మోహిత్ రెడ్డి సైతం తండ్రి బాటలో నడుస్తూ chandragiri నియోజకవర్గం మొత్తం కలియతిరుగుతున్నారు. chevireddy bhaskar reddy సతీమణి మోహిత్ గెలుపు కోసం ఇంటింటా ప్రచారం చేస్తున్నారు. పదేళ్లుగా chevireddy bhaskar reddy chandragiri ప్రజలకు చేసిన సేవలే తనను గెలిపిస్తాయని మోహిత్ రెడ్డి ధీమాగా ఉన్నారు. గత ఐదేళ్లలో సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలతో chandragiriలో అభివృద్ధి చేశామని చెబుతున్నారు మోహిత్ రెడ్డి. ఇక టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిలో కూడా ఇదే ధీమా కనిపిస్తుంది. జిల్లా అధ్యక్షుడిగా ఉన్న pulivarthi nani రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో chevireddy bhaskar reddy చేతిలో ఓడిపోయారు. ఈ దఫా ఎలాగైనా గెలవాలని పట్టుదలగా ఉన్నారు. చెవిరెడ్డి కుమారుడిపై విజయం తనకు సులువే అని భావిస్తున్నారు. గత ఐదేళ్లలో chevireddy bhaskar reddy అనేక అక్రమాలకు, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ప్రచారం చేస్తున్నారు. ఇదే సమయంలో ఆయన భార్య, ఇతర కుటుంబ సభ్యులు కూడా ఇంటింటా తిరుగుతూ సానుభూతి కోసం ప్రయత్నిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతే ఈ దఫా తమని గెలిపిస్తుందని అంటున్నారు నాని. మొత్తానికి chandragiriలో విజయంపై ఇరు పార్టీల్లోనూ ధీమా కనిపిస్తోంది. chevireddy bhaskar reddy chandragiri పోటీ నుంచే తప్పుకోవడమే తన తొలి విజయమని చెబుతున్నారు టీడీపీ అభ్యర్థి నాని. ఇదే సమయంలో chevireddy bhaskar reddy మాత్రం కుమారుడి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. లండన్లో మాస్టర్స్ చేసిన మోహిత్ రెడ్డి అవివాహితుడు. తండ్రి నమ్మకాన్ని వమ్ము చేయకుండా గెలుపు కోసం నియోజకవర్గం మొత్తం కలియతిరుగుతున్నాడు. టీడీపీ అభ్యర్థి నానిలో కూడా అదే కసి కనిపిస్తోంది. గత ఎన్నికల్లో ఓటమి నుంచి కొత్త గుణపాఠాలు నేర్చుకున్న నాని ఈ దఫా ఎలాగైనా chandragiriని చేజిక్కించుకోవాలని చూస్తున్నారు. chandragiri నియోజకవర్గ పరిధిలో జనసేన, టీడీపీ ప్రభావం నామమాత్రమే అంటున్నారు. కానీ వైసీపీ, టీడీపీ మధ్య పోటీ తీవ్ర స్థాయిలో కనిపిస్తుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే రెడ్డి వర్సెస్ కమ్మ అన్నట్టు రాజకీయం కొనసాగుతోంది. రెండు సామాజిక వర్గాల్లోనూ విజయం సాధించాలనే కసి కనిపిస్తోంది. chandragiri కోటపై ఎవరి జెండా ఎగురుతుందన్నదే అందరిలో ఉత్కంఠ నెలకొంది.